హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే తాబేలు బొమ్మ పూజా మందిరంలో పెట్టుకోవచ్చా, రోజు వాటర్ వేసి ఉంచాలా, ఏ వైపు పెట్టుకోవాలి, ఇలాంటి అన్ని డౌట్స్కి కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇస్తానండి. తాబేలు బొమ్మని పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోవచ్చండి, దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే పూజా రూమ్లో పెట్టుకుంటే మాత్రం రోజు వాటర్ చేంజ్ చేయాలి. బయట ఎక్కడైనా పెట్టుకుంటే 2-3 డేస్కి ఒకసారి చేంజ్ చేసుకున్నా సరిపోతుంది. తాబేలు బొమ్మని పూజా మందిరంలో పెట్టుకొని పూజించడం వల్ల కలిగే ఉపయోగాలేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఆ మహావిష్ణువు దశావతారాల్లో రెండో అవతారం ఈ కూర్మ అవతారం అండి. అందుకే ఈ తాబేలు బొమ్మను పూజించడం వల్ల మనం ఆ మహావిష్ణువుని పూజిస్తున్నంత ఫలితం మనకు దక్కుతుంది. తాబేలు బొమ్మను శుభ్రం చేసుకొని నాలుగు వైపులా కూడా గంధం బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అలాగే నేనైతే పసుపు నీళ్ళు వేసుకుంటాను, మామూలు నీళ్ళైనా వేసుకోవచ్చు. ఉట్టి నీళ్ళే వేసి పెట్టుకుంటే చిన్న చిన్న దోమలు ఉంటాయి కదండి, అవి వాలుతూ ఉంటాయి. అందుకని నేను పసుపు వేసి పెట్టుకుంటాను. అలాగే మన దగ్గర ఉన్న పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. పైన కూడా ఒక పుష్పాన్ని పెట్టుకొని కొన్ని అక్షంతలు అయితే వేసుకోవాలండి. జవ్వాది ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర జవ్వాది ఉంది, నేను పైన అయితే జవ్వాది కూడా వేసుకున్నాను. నా దగ్గర ఉన్న పువ్వులతో అయితే నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను. తాబేల బొమ్మ దేవుడి మూల పెట్టినా బయట ఎక్కడ పెట్టినా సరే తాబేలు మొహం మాత్రం ఈశాన్య వైపు చూస్తున్నట్లే ఉండాలండి. నేనైతే హాల్లో టేపా మీద పెట్టుకొని నా దగ్గర ఉన్న పువ్వులతో ఇలా చుట్టూ డెకరేషన్ చేసుకున్నానండి. అవకాశం ఉన్నంత వరకు కూడా పూజా మందిరంలో ప్లేస్ ఉంటే మాత్రం పూజా మందిరంలోనే పెట్టుకోండి. నాకైతే పూజా మందిరంలో పెట్టుకునే అవకాశం లేదండి, మా పూజా గది చాలా చిన్నది. ఈ తాబేలు బొమ్మ కొంచెం పెద్దగా ఉంది కదా, నేను అందుకని హాల్లో సెట్ చేసుకున్నాను. అందుకే 2-3 రోజులకు ఒకసారి అయితే వాటర్ మారుస్తూ ఉంటానండి. చూస్తున్నారు కదా, హాల్లో పెట్టుకున్నాను టేపాయ్ మీద.
ఈ వీడియో అయితే ఇంతేనండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.